ఓం నమః. ఓం కనకప్రియాయ నమః. ఓం శ్రితచామరధారిణే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం కనకప్రియాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం దేవాయ నమః. ఓం
ప్రస్తుతం nandyal జిల్లాలోని srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో నందీశ్వరునికి శనగల బసవన్న అనే పేరు కూడా పూర్వం నుంచి పెద్దలు కానీ, అదేవిధంగా పరమ మహాశివునికి ఒక రథమైనటువంటి వాహనం కూడా మనకు నందీశ్వరుడే. srisailamలో ప్రతి సోమవారం కానివ్వండి, ప్రతిరోజు ప్రతి మంగళవారం ఇలా ప్రతిరోజు కూడా నందీశ్వరునికి శనగల బసవన్న అని చెప్పేసి వారి యొక్క చిక్యం కట్టినట్టు మాదిరిగా వారికి ఒక ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ కూడా బసవదేవునికి సమర్పించడం జరుగుతుంది. మన పూర్వీకులు చాలా మంది చాలా విధాలుగా ఈ బసవన్న గురించి మనకు తెలియజేస్తూ ఉంటారు. శివుని దర్శించాలంటే ముందుగా మనం ఏ గుడికి వెళ్ళినా ఎక్కడైనా సరే ఏ ఊర్లో ఏ శివాలయం ఉన్నా కూడా శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఆ నందిని ముందుగా దర్శించుకున్న తర్వాతనే మనం తర్వాత వినాయకుని, వినాయకుని తర్వాత శివుని దర్శించుకోవాలని చెప్పేసి మన పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. ఆ విధంగానే కూడా ఇక్కడ కూడా ప్రతి శివాలయంలో కూడా ఈ నంది మనకి ఉన్నటువంటి కోరికలు కానీ మనకు ఉన్నటువంటి మనసులో బాధలన్నీ కూడా నంది చెవుల్లో మనం తెలియజేస్తూ అంటే చాలా గుళ్ళలో చెప్తూ ఉంటారు. మనం వెళ్ళి స్వామి శివుని ముందర ఉన్నటువంటి నందీశ్వరునికి చెవులో మనం ఏదైనా మన కష్టాలు మన ఇష్టాలు చెప్పినట్లయితే ఆ నందీశ్వరుడే డైరెక్ట్ గా వెళ్ళి శివునికి మన బాధలు మన సుఖాలు మన ఇబ్బందులు అన్ని తెలియచేస్తూ ఉంటారని చెప్పేసి పూర్వం నుంచి కూడా పెద్దలు గట్టిగా నమ్మేటువంటి ఒక గట్టి నమ్మకం ఇది. అందువల్లనే ప్రతి ఒక్క శివాలయం ఎదురుగా ఈ నందీశ్వరుడు ఉంటాడు. అదేవిధంగా srisailam భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానంలో ఉండే నందీశ్వరునికి శనగల బసవన్నకు ఈరోజు విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు, వివిధ ధాన్యాలు, శనగలు, మినుములు, కందులు ఇలా మొలకలు ఉన్నటువంటి ఆహార ధాన్యాలన్నింటినీ కూడా శనగల బసవన్నకు ఆహారంగా ఒక దానగా ఒక చిక్కెం మాదిరిగా వారి తలకు కట్టి విశేష పూజ కార్యక్రమాలు, అదేవిధంగా కుంకుమార్చన, పాలాభిషేకం, నీలాభిషేకం ఇలాంటి విశేష పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారికి ఈ బసవన్న శనగల బసవన్నకు శనగలను సమర్పించడం జరిగింది. ఆ పూర్తి విశేషాలను ఒకసారి మనం చూద్దాం.
ధారిణే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం కనకప్రియాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం దేవాయ నమః. ఓం పాత్రోదో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో.
సామ్రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం. ఓం అగ్నమః ఓం కనప్రియాయ నమః. ఓం చితజామరధారిణే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం కనకప్రియాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం దేవాయ నమః. ఓం పాత్రో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి. సామ్రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం.